Hi friends, నమస్తే. నేను మీ Rao's Home and Garden నుండి ఒక కొత్త లేటెస్ట్ అంటే అందరికీ ఉపయోగకరమైన కర్రీ తయారు చేసాం. అంటే అదే ఫారం పుట్టగొడుగులు. ఈ ఫారం పుట్టగొడుగులు అంటే ఇలాగా నర్సరీల్లో పెంచుతారండి. ఇది ఒక ఫారం లాగా పెట్టి అందులో పెంచుతారు. అదొక ప్రాసెస్. ఒరిజినల్ పుట్టల మీద నుంచి వచ్చినవి కాదు ఈ పుట్టగొడుగులు. అలాగే ఈ మష్రూమ్స్ మంచి బోన్స్కి మంచిగా ఉపయోగకరం. చిన్నపిల్లలు, పెద్ద పిల్లలు, పెద్దవాళ్ళు చాలా ఇష్టంగా తింటారు. మరియు ఈ కుకింగ్ ఎలా చేయాలో తెలుసుకుందాం. పుట్టగొడుగులు ప్యాకెట్లు దొరుకుతాయండి. ఇది ప్యాకెట్ వచ్చేసి ఒకటి 50 రూపాయలు ఉంది. ఇలా 2 ప్యాకెట్లు తెచ్చాము. అంటే ఒక్కొక్క ప్యాకెట్లో 200 గ్రామ్స్ ఉంటాయి. ఇలా పుట్టగొడుగులు నీట్గా 2 సార్లు కడిగేసి కట్ చేసి పక్కన పెట్టుకోవాలి. అలాగే ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు, కొత్తిమీర, కరివేపాకు కట్ చేసి పక్కన పెట్టుకోవాలి. అలాగే ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు వేయించిన పిక్కు మిస్ అయిందండి. ఇది వేగించిన తర్వాత ఇప్పుడు కట్ చేసి పెట్టుకున్న మష్రూమ్స్ అందులో వేసుకొని కుకింగ్ చేసుకోవాలి. ఇలా ఓపెన్గా కొద్దిసేపు 2 నిమిషాలు వేయించుకోవాలి. అందులోనే ఇప్పుడు పసుపు ఒక హాఫ్ స్పూన్ వేసాం. ఇలా హాఫ్ స్పూన్ వేసాము. అలాగే సాల్ట్ సరిపడినంత వేసుకోవాలి. సాల్ట్ కూడా వేసేసుకోవాలి. ఈ పుట్టగొడుగులు సిటీల్లోనైతే నిత్యం దొరుకుతాయండి. 365 రోజులు కూడా మనకి అందుబాటులో ఉంటాయి. మనం ఎప్పుడు కావాలంటే అప్పుడు తెచ్చుకొని వండుకొని తినొచ్చు. ఈ మష్రూమ్స్ ఫ్రై చేసుకోవచ్చు, కర్రీ వండుకోవచ్చు, అలాగే మసాలా కర్రీ వండుకోవచ్చు. ఇప్పుడు మనం కారం 2 స్పూన్లు వేసాం. కారం సరిపడినంత వేసుకోండి. ఇలాగా ఓపెన్గానే ఉడకనివ్వండి, ఎందుకంటే తొందరగా కుక్ అయిపోతాయి మీ మష్రూమ్స్. ఇప్పుడు అలాగే ధనియాల పొడి వేసాం ఒక హాఫ్ స్పూను. ఇది కూరగాయల కంటే చాలా ఫాస్ట్గా కుక్ అయిపోతాయండి మష్రూమ్స్. కూరగాయలు ఒక పావు గంట 20 నిమిషాలన్నా పడుతుంది. ఇది ఇంకా ఫాస్ట్గా కుక్ అయిపోతుంది. అలాగే ధనియాల పొడి కూడా వేసాము. ఇప్పుడు ఒకసారి కలుపుకోండి. ఇలా మొత్తం మిక్స్ అయ్యేటట్టు కారం, ధనియాల పొడి, జీలకర్ర పొడి అలాగ అంతా మిక్స్ అయ్యేటట్టు కలుపుకోండి.
ఇలా బాగా కలుపుకోండి. ఈ మష్రూమ్స్లో కూడా మసాలాలు అన్నీ వేసుకోవచ్చండి. అంటే అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవచ్చు మనకు కావాలంటే, లేకపోతే ఫ్రై లాగా కూడా చేసుకోవచ్చు. ఇప్పుడు ఇది ఒక 10 నిమిషాలు మీడియం ఫ్లేమ్లో ఉడికించుకుంటే ఇగో ఇలాగా కొద్దిగా నీరు వచ్చింది అందులో. ఇది ఇప్పుడు అందులోనే మనం కొత్తిమీర కరివేపాకు కట్ చేసింది వేసేసుకోవాలి. వేసుకొని ఒకసారి కలపండి. మనం నీళ్ళు పోయలేదండి ఇంతవరకు, నీరు ఈ మష్రూమ్స్లోయే దిగాయి, మష్రూమ్స్లో నీళ్ళు వచ్చినాయి. ఇంకా ఓపెన్గా ఒక 5 నిమిషాలు ఇలా కుక్ చేసుకోవాలి. ఈ మష్రూమ్స్లో వాటర్ అంతా బాయిల్ అయ్యేదాకా ఓపెన్గా కొద్దిసేపు కుక్ చేసిన తర్వాత మళ్ళీ ఒకసారి 10 నిమిషాలు మీడియం ఫ్లేమ్లో మళ్ళీ ఉడికించుకోండి. ఇలా ఉడికిన తర్వాత మూత తీస్తే ఇలా దగ్గరగా చిక్కగా గ్రేవీ లెక్క వచ్చిందండి మష్రూమ్స్ కర్రీ. ఇలా చూడండి, ఇది రైస్లోకి కానీ రోటీ చపాతీలోకి కానీ చాలా బాగుంటుందండి. ఇలా లేటెస్ట్ కర్రీలు, ఇలా డిఫరెంట్ కర్రీస్ కోసం మా ఛానల్ని మిస్ అవ్వద్దండి. అలాగే ఈ కర్రీస్ కూడా మిస్ అవ్వకండి. చాలా డిఫరెంట్ టేస్ట్, హెల్త్కి చాలా ఉపయోగకరమైన కర్రీ. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి.